Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏమంటే, వీడియో చూస్తాను అర్థమవుతుంది కదా, పల్లవి ప్రశాంత్ గురించి. పల్లవి ప్రశాంత్ పాపం ఎట్టకేలకు బిగ్ బాస్కి వెళ్ళాలా వెళ్ళాలా అనేది అయితే వెళ్ళాడు. వెళ్ళడమే కాకపోతే పాపం సామాన్యుడు టైటిల్ విన్నర్ కూడా కొట్టడం జరిగింది. ఎందుకంటే ఒక సామాన్యునికి బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఇవ్వడం అనేది ఆషామాషి కాదు. ఇన్ని రోజులంతా బిగ్ బాస్ అంతా స్క్రిప్టెడ్, అది ఇది, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే టైటిల్ ఇస్తారనేది ఉన్నది కదా అపోహ. అది కూడా లేకన్నా సామాన్యునికి ఈసారి బిగ్ బాస్ టైటిల్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు. ఇలాగే బిగ్ బాస్ టీం ఎప్పటికీ కానీ సామాన్యులను అందరినీ ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయినందుకు మేమైతే చాలా ఆనందిస్తున్నాము. ఎందుకంటే ఒక సామాన్యుడు టైటిల్ విన్నర్ అనేది, బిగ్ బాస్ విన్నర్ అనేది సామాన్య విషయం కాదనమాట. చాలామంది, నేనే కాదు చాలామంది ఒక సామాన్యుడు రైతు బిడ్డ వచ్చి బిగ్ బాస్ విన్నర్ అంటే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆనందం ఇంత అంతా కాదనమాట. బట్టి ఏమర్థమైంది తెలుసా, ఏ ఒక్కరిని కూడా మనము తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఏ మనిషిలో ఎంత ఉందనేది ఎవరికీ తెలియదు. కాబట్టి పల్లవి ప్రశాంత్ ఏంది, బిగ్ బాస్ విన్నర్ ఏంది తెలిసిందే. అలాగా ఏ మనిషికి ఏ టైం ఎలా వస్తుందో అనేది ఎవరికీ తెలియదు. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే ఎవరెవరి బలం వాళ్ళకే తెలుస్తుంది అనమాట. మనము అనుకునేంత మాత్రాన ఏమీ ఉండదు దాంట్లో. Okay, bye.
Tata, see you later.